యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలా. ప్రతి ఆదివారం యేసయ్య అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నారు. ముఖ్య గమనిక దయచేసి గమనించండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు అనగా రేపు సోమవారం సాయంత్రం ఆరు గంటలకి పాత వీరంపాలెం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరగబోతున్నాయి. కష్టాల్లో ఉన్నారా, నిందల్లో ఉన్నారా, అవమానాల్లో ఉన్నారా, గర్భఫలం లేక బాధపడతారు, రండి. దేవుడు పేరు పెట్టి పిలిచి మీతో మాట్లాడబోతున్నాడు. గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో చేస్తూ ఉన్నాడు. వేలాది మందికి ప్రత్యేకమైన భోజనాలు. మీరు ఆ రాత్రికి ఉండొచ్చు, మరుసటి రోజు మీరు తిరిగి వెళ్ళొచ్చు. అద్భుతమైన వాగ్దానాలు అండి. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఈరోజు మీ జీవితంలో కూడా అద్భుతం చేయడానికి మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై నాలుగో కీర్తన పదమూడవ వచనం. కష్ట దినములు పోగొట్టి వారికి నెమ్మది కలుగజేయుదును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన మాట పంపిస్తున్నాడు. కష్ట దినాలు పోగొట్టి నేను వారికి మంచి రోజులు, నెమ్మది కలుగ చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? కష్టాలు, నిందలు, శ్రమలు, ఇబ్బంది, కన్నీరు, వేదన, దుఃఖం, ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక ఇబ్బంది తర్వాత ఒక ఇబ్బంది మీదకొచ్చి పడుతున్నాయేమో, నెమ్మది లేదేమో, ఆదరణ లేదేమో, ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మీ కష్ట దినాలు పోగొట్టి నేను మీకు నెమ్మది ఇవ్వబోతున్నాను. అమ్మయ్య అనుకుంటున్నారు కదా, చాలా రోజులుగా బాధలు, నిందలు, అవమానాలు, ఏమి చేయలేకపోతున్నాం, వ్యాపారంలో అభివృద్ధి లేదు, కుటుంబంలో అభివృద్ధి లేదు, పిల్లల మాట వినట్లేదు, ఇల్లు కట్టుకోలేకపోయా, స్థలం కొనుక్కోలేకపోయా, కోర్టు కేసు సమస్యలు, గర్భఫలం లేక బాధపడుతున్నారు, చాలా మంది వివాహం లేక బాధపడుతున్నారు, చాలా మంది ఎవరికి చెప్పుకోలేని సమస్యలు బాధపడుతున్నారు కదా. ఈ రోజు ఈ మాట మీ కొరకే. చాలా మంది కుటుంబాల భర్త మారక, త్రాగుడు వ్యసనం బానిసైపోయి, కుటుంబాల పిల్లల మాట వినక, లోబడక, హాస్పిటల్ పాలయ్యి ఎన్నో కష్టాలు, ఎన్నో కష్టాలు, ప్రతి మానవాళి జీవితంలో కష్టాలు. ప్రభు మీ అందరికి ఒక మంచి మాట, గుడ్ న్యూస్ ప్రభు చెప్తున్నాడు. ఏంటంటే, మీ కష్ట దినాలు నేను పోగొట్టి మీకు మంచి రోజులు నేను ఇవ్వబోతున్నాను. దేవునికి స్తోత్రం. గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఎంతవరకు మురికి వాసన వస్తున్న మీ జీవితాల్ని ఈ గుడ్ స్మెల్, మంచి సువాసనగా, నల్ల సువాసన దేవుడు అద్భుతమైన రీతిలో గొప్ప కార్యం మీ ఇంట్లో చేయబోతున్నాడండి. చాలా రోజులుగా మీరు ఈ మాట కోసం ఎదురు చూస్తున్నారు. అవును, నీ కష్ట దినాలు అన్నీ పోతున్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి, నీకు మంచి నెమ్మది ఇవ్వబోతున్నాడు, సమాధానం ఇవ్వబోతున్నాడు. రోగమా, శ్రమల, కష్టాల, ఒక తర్వాత ఒకటి అనారోగ్యమా, మంచాల పాలైపోయారు, హాస్పిటల్ పాలైపోయారా, దేవుడు వాటి అన్నిటిని పోగొడుతున్నాడండి. గొప్ప నెమ్మదిని ఇంట్లో ఇవ్వబోతున్నాడు, సంతోషం ఇవ్వబోతున్నాడు. వ్యాపారంలో, ఉద్యోగంలో, అన్ని కోణాల్లో కూడా గొప్ప సంతోషం మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు? మీ కష్టదినాలు పోగొట్టి మీకు నెమ్మదిస్తానన్న ప్రభు చాలా మంది ఎదురు చూస్తున్నారయ్యా. వారందరికీ నెమ్మది కలుగును గాక. ఎక్కడెక్కడ, ఏ దేశాలు, ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలో నీ వాగ్దానం వింటున్నారు, ఇప్పుడే వారికి నెమ్మది కలుగును గాక, ఆదరణ కలుగును గాక. ఉద్యోగం పోగొట్టుకున్న వారు మరల ఉద్యోగం పొందుకోవాలి. వ్యాపారం లాస్ అయిన వారు మరల అభివృద్ధి చూడాలి. చేతి పనులు దీవించబడాలి. వారు పోగొట్టుకున్నవన్నీ పొందుకుని సంతోషించుదురుగాక. వారి కష్టదినాలు పోగొట్టి నెమ్మదిస్తానన్న ప్రభు నీ అద్భుతమైన కార్యం వారి జీవితంలో జరిగించమని, మహిమ పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మంచి మాట, మీ కష్టదినాలు పోగొట్టి మీకు మంచి నెమ్మదిని, ఆదరణను దేవుడు దయచేయబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి నడిపించును గాక. ఆమేన్.